ఈరోజు తాటిగారెలు చేశానండి. ఈ తాటిగారెలు ఒక్కసారి తిన్నారంటే జీవితంలో ఆ రుచిని మర్చిపోలేరు, అంత బాగుంటాయి. ముందుగా గిన్నెలో ఒక కప్పు తాటిపండు గుజ్జు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే తాటిపండు గుజ్జు కొలిచామో అదే కప్పుతో అరకప్పు బెల్లాన్ని ఇలా తురిమి వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. అదే కప్పుతో అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలి. పావు కప్పు సన్నగా ఉన్న ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ అంటాం కదా, అది వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ కలిపి వేసుకుంటే తాటిగారెలు గట్టిగా లేకుండా మెత్తగా వస్తాయండి. అలాగే అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, చిటికెడు ఉప్పు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే యాలకుల పొడి వేయడం లేదండి, తాటిపండు ఫ్లేవర్ మిస్ అవ్వకుండా ఉంటుందని. మీకు కావాలి అంటే కొద్దిగా యాలకుల పొడి వేసుకోవచ్చు. ఇలా పిండిని కలుపుకొని మూత పెట్టి ఒక గంట సేపు పక్కన ఉంచాలి. గంట తర్వాత మూత తీసి చూస్తే రవ్వ చక్కగా నానిపోయి పిండి ఇలా కాస్త గట్టిగా తయారవుతుందండి. మనం గారెలు వేసుకోవడానికి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు అరచేతిని నీళ్లతో తడి చేసుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా ఒక గ్లాస్కి తడిగుడ్డను కట్టి దానిపైన పిండి ముద్దను పెట్టి గారెల్లాగా ఒత్తుకుంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. మీకు గారెలు చేయడానికి పిండి పలుచగా ఉంది అనిపిస్తే పైనుండి కొద్దిగా బియ్యం పిండి కలుపుకోవచ్చండి. ఇలా చేసుకున్న గారెల్ని మీడియంగా కాగిన నూనెలో వేసి చిన్న మంట మీద ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. తాటిగారెల్ని నూనెలో వేసిన వెంటనే గరిటె పెట్టకుండా కాస్త పైకి తేలిన తర్వాత ఇలా రెండు పక్కలా కలుపుకుంటూ చిన్న మంట మీద ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ తాటిగారెల్ని వేసిన రోజు కాకుండా మరుసటి రోజు తింటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ తాటిగారెలు రెడీ అయిపోయాయి. ఈ తాటిగారెల్ని బయట ఉంచితే మూడు నాలుగు రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ సీజన్లో తప్పకుండా ట్రై చేసి చూడండి.